కార్తీక పురాణంలో 18వ అధ్యాయం. వశిష్ఠుడు జనక మహారాజుకి చెట్టు నుంచి మనిషిగా మారిన ధనలోభి అనే బ్రాహ్మణునికి అంగీరస మహాముని కర్మానుష్ఠ ఫలములను వివరించడం గురించి చెప్తూ ఉన్నాడు. ధనలోభి అంగీరస మునిచంద్ర, మీ దర్శనం వలన నేను ధన్యుడయ్యాను. నేను మహాపాపిష్ఠుడిని. ఈ కారణంగా అనేక జన్మలు ఎత్తిన తర్వాత ఇప్పుడు ఈ మహారణ్యంలో వృక్షాన్నై పడి ఉన్నాను. మీ దృష్టి నాపై పడినందువలననే నేను దీపస్తంభంగా ఉపయోగపడడానికి దేవాలయానికి తీసుకురాబడ్డాను. ఆలయం ముందు దీపస్తంభంగా ఉంచబడ్డాను. నాపై నేతి దీపాన్ని మునులు వెలిగించి పెట్టడంతో నేను చేసిన పాపాలన్నీ పటాపంచలైపోయాయి. మానవ రూపం లభించింది. ఇంతటి పుణ్యఫలం లభించిన నన్ను మీ శిష్యుడిగా స్వీకరించండి. కర్మలు చేయడం వలన కలిగే ఫలితాలను గురించి తెలియచెప్పి నన్ను కృతార్థుడిని చేయండి అని ప్రార్థించాడు. అప్పుడు అంగీరస మహాముని ఇలా చెప్తున్నాడు. ఓ పుణ్యపురుషుడా, శ్రీ మహావిష్ణువు ఆషాఢ మాసంలోని శుద్ధ ఏకాదశి నుండి శ్రీలక్ష్మి సమేతుడై పాలసముద్రములో ఆదిశేషుని పడకగా చేసుకొని శయనిస్తాడు. మళ్ళీ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు నిద్రలేస్తాడు. ఈ 4 మాసాల కాలానికి చాతుర్మాస్యం అని పేరు. ఈ 4 నెలలు హరిని ధ్యానించడం, పూజలు, వ్రతం చేయడాన్ని చాతుర్మాస వ్రతం అంటారు. చాతుర్మాస్య కాలంలో శ్రీహరి ప్రీతి చెందడం కోసం చేసే స్నాన, దాన, జప సత్కారాలు అన్ని సత్ఫలితాలను కలుగజేస్తాయి. ఈ సంగతి నేను మహావిష్ణువు ద్వారా తెలుసుకున్నాను. ఆ వివరాలనే ఇప్పుడు నీకు చెప్తాను విను అన్నాడు. ఏ పని చేయకుండా ఉండకూడదు. పనులన్నీ నేనే చేస్తున్నానని అనుకోకూడదు. ఏ పని చేయలేని జన్మనెత్తుతారు అలా చేస్తే. ధనలోభిలా కాకుండా ఉండాలంటే ఎవరెవరికి ఏ ఏ పనులు శాస్త్రం చేయమని చెప్పిందో వాటిని తప్పనిసరిగా చేస్తూనే ఉండాలి. అన్నం కడుపు నిండే వరకు ఎలా తింటున్నామో అలా జ్ఞానం కలిగేదాకా పనులు చేస్తుండాలి. అక్కడ ఉన్న వారందరికీ చాతుర్మాస వ్రతాన్ని గురించి, దానిని శ్రీహరి ఉద్దేశించిన సందర్భము మొదలైన విషయాలన్నిటినీ అంగీరస మహాముని వివరంగా విశదీకరించాడు. కార్తీక మాసములో 18వ రోజు తదియ. ఈరోజు తులసీమాలను బ్రాహ్మణునకు దానమివ్వాలి. ఉసిరి తినరాదు. ఈరోజు నవకాయ పిండి వంటలతో తగినంత మందికి అన్నదానం చేయాలి. ఓం నమః శివాయ.